మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది తుఫాన్గా కూడా మారబోతుంది. రాబోయేటువంటి 2-3 రోజుల్లో దీని ప్రభావం ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో ఏపీ మీద ఉండబోతుంది. అదే స్థాయిలో తమిళనాడులో కూడా భారీ స్థాయిలో ఇక్కడ కుండపోత వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. సో ఒకసారి మనం ట్రాక్ని చూద్దాం. సైక్లోన్ ట్రాక్ ఇది 27వ తారీఖున మనం ఇక్కడ గ్రీన్ కలర్లో చూసినట్లయితే డీప్ డిప్రెషన్గా ఉంది. సాయంత్రానికి ఇది సైక్లోన్గా మారేటువంటి అవకాశం ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఆ తర్వాత ఇది నేరుగా అంటే ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్ర ఇటువైపుగా వచ్చేటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇది ఇక్కడ చూడవచ్చు, మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చి చెన్నైకి సమీపంలో ఇక్కడ ఈ ప్రాంతంలో చెన్నై ఉంటుంది. దీని ఇంపాక్ట్ ఇదంతా కూడా కనిపిస్తుంది. సో ఇదంతా కూడా సైక్లోన్ ప్రభావంతో ఎక్కడెక్కడ అంటే ఇలా కానీ ఒకవేళ తీరం ఖచ్చితంగా అంటే ఇప్పుడు అంచనా వేసిన దాని ప్రకారం ఇక్కడ ఇలా తీరం దాటుతుంది. సో ఈ ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చిత్తూరు జిల్లా ఉంటుంది, ఇక్కడ తిరుపతి జిల్లా ఉంటుంది, ఇక్కడ Nellore జిల్లా ఉంటుంది, ఇక్కడ ప్రకాశం జిల్లా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ రాయలసీమ జిల్లాలంతా కూడా ఉంటాయి. ఇదంతా ఈ ప్రాంతం. సో ఇక్కడ అంతా కూడా రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకవేళ తన దిశను మార్చుకొని ఇలా ఇప్పుడు ప్రస్తుతానికి వాతావరణ శాఖ ఇలా చెన్నై వద్ద తీరం దాటుతుంది అని అంచనా వేస్తుంది. అలా కాకుండా ఇది 31వ తారీఖు నాటికి కానీ ఇలా యాజ్ it ఈస్గా స్ట్రైట్గా కానీ వస్తే, ప్రజెంట్ దీన్ని ట్రాక్ ఇలా ఉంది, అలా కాకుండా ఇలాగే కానీ వస్తే మాత్రం ఇది నేరుగా Nellore జిల్లా, ప్రకాశం జిల్లా మధ్య తీరం దాటే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికి వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం ఉత్తర తమిళనాడులో చెన్నై వద్ద ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. కడలూరు, చెన్నై వద్ద తీరం దాటే అవకాశం ఉంది. 30వ తారీఖున లేదా 1వ తారీఖున ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. ఎక్కడ తీరం దాటినా కూడా ఖచ్చితంగా దక్షిణ కోస్తా మీద దీని ప్రభావం ఉంటుంది. Nellore, ప్రకాశము, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా కడప ఈ ప్రాంతాల్లో అన్నమయ్య ఈ జిల్లాల మీద ఖచ్చితంగా భారీ వర్షాలు రాబోతున్నాయి. ఇప్పటికే Nellore, ప్రకాశం, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి 2 రోజుల నుంచి కూడా ఇది దాదాపుగా ఈ 4-5 రోజుల పాటు ఈ వర్షపాతం కురవబోతుంది. సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం కూడా అప్రమత్తమైందనే చెప్పాలి. ఒకసారి మనం చూసినట్లయితే ట్రాక్ను ఒకసారి ఇది మనం చూసాం. ఇప్పుడు తర్వాత అసలు విజువల్లో ఒకసారి చూసినట్లయితే ఇది ఏ స్థాయిలో దీని ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉందో చూద్దాం. ఇది ప్రస్తుతం ఇక్కడ కేంద్రీకృతమైంది ట్రింకోమలై శ్రీలంక దగ్గర. ఈ తర్వాత ఇది ఎటువైపుగా వచ్చేటువంటి పరిస్థితి ఉందో మనం ఒకసారి చూసేటువంటి పరిస్థితి. ఎస్, ఎగ్జాక్ట్గా తమిళనాడు మీద భారీ ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. భారీగా ఇది తమిళనాడుకి దీని ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చెన్నై మహానగరం మీద దీని ఇంపాక్ట్ బాగా ఎక్కువ చూపించేటువంటి అవకాశం ఉంది. ఇది 30వ తారీఖు నాటికి తీరానికి చాలా దగ్గరగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. 12 కిలోమీటర్ల వేగంతో ఇది ప్రస్తుతం తీరం వైపు వస్తుంది. సో ఆ తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ కేంద్రీకృతమైంది. ఇది 29 నాటికి, 29 తర్వాత ఇది నేరుగా చెన్నై వైపు ప్రయాణించేటువంటి అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి చూడొచ్చు, చెన్నై, పాండిచ్చేరి ఈ ప్రాంతంలో ఇది తీరం దాటేటట్టుగా మనకి మరొక ట్రాక్లో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో రాబోయేటువంటి 5 రోజుల్లో అంటే గాలులు కూడా భారీగా వీచేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో తుఫాను ముప్పు దక్షిణ కోస్తా జిల్లాలకు ఖచ్చితంగా రాబోయేటువంటి 4 రోజుల్లో ఉందని చెప్పవచ్చు.